మీ అందరికీ శుభాభివందనములు. యెహోవా గొప్పవాడు. యెహోషువ ఇరవై నాలుగు పదిహేను. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరెవరిని సేవించెదరో నదే అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో అమోరీయుల దేశమును నివసించుతున్నారు, వారి దేవతలను సేవించెదరు. మీరు నేడు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. యెహోషువయు అతని కుటుంబమును యెహోవాను సేవించడానికి ఆయనలో ఉన్న గొ గొప్పతనమేమి? ఒకటి, యెహోవా ఉన్నవాడును అనువాడునై ఉన్నాడు. నిర్గమ మూడు పద్నాలుగు. యెహోవా మీ దేవుడైన యెహోవా నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పెను. ఆయన ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపినని ఇజ్రాయేలుతో చెప్పవలెనను. రెండు, పరిశుద్ధుడైన దేవుడు. లేవీయకాండము పదకొండు నలభై నాలుగు. యెహోవా మీ దేవుడనైన యెహోవానైన నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులు పరిశుద్ధులుగా ఉండునట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను. భూమి మీద ప్రాకు జీవరాశుల్లో దేని వలనను మిమ్మల్ని మీరు అపవిత్రపరచుకొనకూడదు. మూడు, సర్వ సృష్టిపై అధికారము, సంపూర్ణ అధికారము, ఆధిపత్యము గల దేవుడు. కీర్తన ఇరవై నాలుగు ఒకటి. భూమి దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. నాలుగు, మార్పు లేని దేవుడు. మలాకి మూడు ఆరు. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. ఐదు, మన అవసరతలన్నీ తీర్చే దేవుడు. కీర్తన ముప్పై నాలుగు పది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆదికాండము ఇరవై రెండు పద్నాలుగు. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతం మీద చూసుకుని నేటి వరకు చెప్పబడెను.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నాయన, మీ ఘనమైన మాటలు వినిన మీ బిడ్డలను, వారి కుటుంబములను, వారి వారి సంఘములను నిండారులుగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. సంతానం లేని వారి సంతానం అనుగ్రహించండి నాయన. వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి ప్రభువా. రక్షణ కోరుకుని వారికి రక్షణ అనుగ్రహించమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు సమర్పించి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము కన్న తండ్రి, ఆమెన్. ఈ ఈ మెసేజ్ను అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారిని యెహోవా నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్. మీ అందరికీ గాడ్ బ్లెస్ you.